చాలా చల్లగా ఉంది, చలి మాత్రం ఒక రేంజ్లో ఉంది కువైట్లో. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. ఇప్పుడే డ్యూటీ అయింది, రూమ్కి అయితే వచ్చాను. పొద్దున్న మరి water రాలేదు కదా, ఇప్పుడైనా water వచ్చిందో లేదో అనేసి చూద్దాం. వస్తున్నాయా రావట్లేదా? అయ్యవా మొత్తానికైతే water వచ్చేసినాయి. ఎంత స్పీడ్గా అయితే water అయితే బంద్ చేశారో అపార్ట్మెంట్కి, అంతే స్పీడ్గా బిల్లు కట్టిన వెంటనే అంతే స్పీడ్గా water అయితే ఇవ్వడం అయితే జరిగింది అపార్ట్మెంట్కి. చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికైతే ఎన్ని రోజులు పడుతుందో ఏంటో, లేట్ అవుతుంది అనేసి భయపడ్డాను. మొత్తానికైతే water అనేది వచ్చేసినాయి. చాలా నీట్గా ఉంది అపార్ట్మెంటు, నీట్గా క్లీన్ అయితే చేసేసారు. సూపర్. ఇది ఫ్రెండ్, చాలా ట్రబుల్ అయితే పడ్డాను water రాక, చాలా ట్రబుల్ అయితే ఫేస్ చేసాం. ఒక్కరోజు water రాకపోతే చాలా ఇబ్బంది అనేది పడడం అయితే జరిగింది కువైట్లోను. కువైట్లో water అనేది చాలా ఒప్పిడిగా వాడతారు కొంతమంది. water రాకతో శుభ్రంగా బట్టలు గట్టా ఉతికేసుకున్నాను, నీట్గా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. చాలా హ్యాపీగా ఉంది. అయ్యా ప్యానల్ వేసి వచ్చిందండి water రాకతోను. శుభ్రంగా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇప్పుడు వంట అయితే వండుకుంటున్నాను. వంట స్టార్ట్ చేశాను. నిన్న మొన్న కొంచెం ట్రబుల్ పడ్డాం కాబట్టి ఈరోజు గట్టిగా మంచి కూర వండుకోవాలని శుభ్రంగా చేపలు తెచ్చుకున్నాను 150 రూపాయలు పెట్టి. ఇదిగోండి సముద్రం చేపలు అయితే తెచ్చుకున్నాను. ఈరోజు మంచి గోదావరి స్టైల్లో చేపల పులుసు వండుకుని తినేస్తాను. ఇవేం చేపలో కామెంట్ చేయండి తెలుసున్న వాళ్ళు. సముద్రం ఫిష్, కువైట్లో సముద్రం చేపలు అనేవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇదిగోండి బెత్తుల్లా ఉన్నాయి, చిన్న చిన్న బెత్తులు ఉంటాయి చూసారా, ఆ టైప్ అయితే ఉన్నాయి. ఇసుక దొందులు కాదు ఇవి, మామూలు చేపలే. బాగున్నాయి, బాగున్నాయి చేపలు. 150 రూపాయలండి ఇవి. 150 రూపాయలకు వచ్చేసినాయి. బాగున్నాయి.
ఇది ఫ్రెండ్ మొత్తానికైతే ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను కాబట్టి దానికి ఎండింగ్ అవ్వాలి కాబట్టి చాలామంది కూడా ఏమైంది ఏంటో మా ఓడు water లేక ఇబ్బంది పడుతున్నాడు, ఏమైనా వెళ్ళాడా లేదంటే ఏం చేస్తున్నాడు, దాని సీక్వెల్గా ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. కువైట్లో కూడా water bill time to time maintain అయితే చేస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ చెప్పడానికే ఈ వీడియో అనేది మీ ముందుకైతే తీసుకొచ్చాను. మొత్తానికైతే water బిల్ పే చేసిన వెంటనే నిజంగా అంతే స్పీడ్లో అయితే water ఇవ్వడం అయితే జరిగింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. మా ఓనర్ గారు కూడా చెప్పాను, ఇదంతా మీరు ఏమన్నా వర్క్లో ఉన్నా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా water బిల్ కానీ కరెంట్ బిల్ కానీ కట్టవలసి వస్తే కనుక నాకు ఇవ్వండి, నేను పే చేసేస్తాను, నేను కట్టేస్తాను బిల్లు నెక్స్ట్ టైము అని చెప్పాను. అతను కూడా మంచిగానే ఓకే అమ్మ ఓకే అమ్మ అనేసి మంచిగానే ఫీల్ అయ్యాడు, హ్యాపీగా అయితే ఉన్నాడు. మొత్తానికైతే మా water problem అనేది సాల్వ్ అయ్యింది. మా అపార్ట్మెంట్లో మేమందరం కూడా చాలా హ్యాపీగా అయితే ఉన్నాము. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తున్నాం. ఎలా బాయ్, జై హింద్.